అందరికీ నమస్కారం అండి. కలియుగ వైకుంఠమైన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రాన్ని గురించి తెలియని వారెవరూ ఉండరు. శ్రీ మహావిష్ణువు స్వయంభువుగా తిరుపతి కొండలపైన వెలిశాడు. కోరిన కోరికలు తీర్చే కరుణామయుడు బాలాజీ, గోవింద, ఏడుకొండలవాడ, వెంకట్రమణ అని భక్తులు భక్తి పారవశ్యంతో ఆయనని పిలుస్తూ ఉంటారు. ప్రపంచంలోనే అధిక సంఖ్యలో ప్రతిరోజు భక్తులను రప్పించుకుంటున్న ఏకైక దేవుడు శ్రీనివాసుడు. భక్తులు ఇచ్చిన కానుకలతో, తీర్చుకున్న మొక్కులతో అత్యధిక ధనవంతుడైన దేవుడిగా శ్రీనివాసుడు పేరు పొందాడు. వెంకటేశ్వరుడు విష్ణువు యొక్క దశావతారాలలో ఒకడు కాదు. మరి వెంకటేశ్వర స్వామి భూమి మీద ఎలా అవతరించాడు? ఆయన భూలోకానికి వచ్చి ఇక్కడే ఉండిపోవటానికి కారణమేంటి? ఆయన యొక్క దివ్యకథ ఏంటి అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యకథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార కథ అహంకారాన్ని అంతం చేయటంతో మొదలవుతుంది. భృగుమహర్షి అరికాలులోని అహంకారం అనే కన్నును చిదిమేసి భూలోకానికి బయలుదేర్తాడు శ్రీనివాసుడు. ఈ కథ ఎలా జరిగిందో చెప్పడంతో వెంకటేశ్వర స్వామి చరిత్ర ప్రారంభమవుతుంది. ఈ పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి చరిత్రను అతి పవిత్రమైన శనివారం నాడు వింటే సకల పుణ్యాలు కలుగుతాయి. ఒకప్పుడు కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణ కోసం ఒక యజ్ఞాన్ని చేయటానికి నిర్ణయిస్తారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికొచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ క్రతువు దేనికోసం చేస్తున్నారు? ఆ యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారెవరు అని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకు సమాధానము తెలియని ఆ ఋషులు నారదుని సలహా మేరకు భృగుమహర్షి దగ్గరకు వెళ్తారు. భృగుమహర్షిని ప్రార్థించి కలియుగంలో త్రిమూర్తులలో ఎవరు దర్శన, ప్రార్థన, అర్చనలతో ప్రీతి చెంది భక్తుల యొక్క కష్టాలను నిర్మూలించి సర్వ కోరికలను తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు. మహర్షుల యొక్క కోరిక మేరకు భృగువు యోగదండము కమండలము చేతపట్టి జపమాల వడివడిగా తిప్పుతూ సత్యలోకం ప్రవేశిస్తాడు. అక్కడ బ్రహ్మ సరస్వతీ సమేతుడై సరస్వతీ సంగీతాన్ని ఆలకిస్తూ చతుర్వేద ఘోష జరుగుతూ ఉంటే దానిని కూడా ఆలకిస్తూ సృష్టి జరుపుతూ ఉంటాడు. దురదృష్టవశాత్తు చతుర్ముఖ బ్రహ్మ భృగుమహర్షి యొక్క రాకను గ్రహించడు. తన రాక గ్రహించని బ్రహ్మను కలియుగంలో భూలోకంలో పూజలుండవు అని శపిస్తాడు భృగుమహర్షి. బ్రహ్మలోకం నుంచి కైలాసానికి వెళ్తాడు భృగుమహర్షి. శివలోకంలో శివపార్వతులు ఆనందతాండవం చేస్తూ పరవశిస్తూ ఉంటారు. వారు కూడా భృగుమహర్షి యొక్క రాకను గ్రహించరు. దానితో విపరీతమైన ఆగ్రహాన్ని చెందిన భృగుమహర్షి శివునికి కలియుగంలో లింగరూపంలో మాత్రమే పూజలు అందుతాయని శపిస్తాడు.
ఇక బ్రహ్మలో బ్రహ్మలోకంలో కైలాసంలో అవమానాల పాలైన భృగు మహర్షి నారాయణలోకాన్ని చేరుకుంటాడు. అక్కడ కూడా ఆయనకు అవమానమే ఎదురై ఉంటుంది. ఆదిశేషుని మీద పవళించి ఉన్న నారాయణుడు ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని బగబగా మండిపోతున్న భృగు మహర్షి లక్ష్మీ నివాసమైన నారాయణుని వామవక్షస్థలాన్ని తన కాలితో తంతాడు. అది చూసిన లక్ష్మీదేవి నిరుత్తురాలై పానుపు నుంచి కిందికి దిగి శ్రీ మహావిష్ణువు మహర్షిని ఎలా శపిస్తాడా అని చూస్తూ ఉంటుంది. అయితే ఆమె అంచనాలకు విరుద్ధంగా తన తల్పం నుంచి కిందికి దిగిన విష్ణుమూర్తి మీ రాకను గమనించినందుకు క్షమించమని మహర్షిని కోరుకుంటూ, మీ నా కఠినమైన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయి ఉంటాయో అని భృగు మహర్షిని ఒక ఆసనం పైన కూర్చుండబెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తటం మొదలు పెడతాడు. అలా ఒత్తుతూ మహర్షి యొక్క అహంకారానికి మూలమైన పాదం కింది భాగంలోని కన్నును చిదిమేస్తాడు. మహర్షి తన తప్పును తెలుసుకొని క్షమాపణ కోరుకొని వెళ్ళిపోతాడు. అహంకారము నశించిన భృగువు గంగాతీరంలో ఉన్న మునుల దగ్గరకు వెళ్ళి విష్ణువే గొప్పవాడని చెప్తాడు. దీనితో భృగువు కథ పూర్తయిపోతుంది. అయితే అసలు కథ ఇప్పుడే ప్రారంభమవుతుంది. తన నివాస స్థలమైన వక్షస్థలాన్ని భృగు మహర్షి తన్నినా ఏమాత్రమూ పట్టించుకొని విష్ణుమూర్తి పైన లక్ష్మీదేవి అలకచెంది భూలోకానికి వెళ్ళిపోతుంది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు కూడా భూలోకానికి పయనమై వెళ్ళిపోతాడు. స్వర్గం నుంచి వచ్చిన లక్ష్మీదేవి భూమిపైన కరవీరపురంలో నివసించటం ప్రారంభిస్తుంది. భూలోకానికి వచ్చిన విష్ణుమూర్తి లక్ష్మీదేవి కోసం వెతుకుతూ స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న వెంకటాద్రి చేరుకుంటాడు. ఒక చింత చెట్టు కింద ఒక పుట్టలో ప్రవేశించి లక్ష్మీదేవి రాక కోసం ఎదురుచూస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. విష్ణుమూర్తి పరిస్థితి చూసి జాలిపడిన శివుడు, బ్రహ్మ కొల్హాపూరులో ఉన్న లక్ష్మీదేవికి విష్ణుమూర్తి యొక్క పరిస్థితి గురించి వివరించి చెప్తారు. అయినా లక్ష్మీదేవి ఎంత చెప్పినా వినకపోవటంతో బ్రహ్మ, శివుడు ఆవుదూడల రూపాలుగా మారి తమను చోళరాజుకు అమ్మమని లక్ష్మీదేవికి చెప్తారు. వారి మాటలు విన్న లక్ష్మీదేవి ఒక ఆవుల కాపరిని రూపంలో చోళదేశం యొక్క రాజుకు ఆవు దూడను అమ్ముతుంది. చోళరాజు తన పశువుల మందతో పాటు వెంకటకొండపైన ఈ పశువులను కూడా కలిపి మేపటానికి పంపిస్తాడు. చీమల పుట్ట మీద ఉన్న విష్ణువుని కనిపెట్టి ఆవు తన పాలను అందించి అతనికి ఆహారాన్ని ఇస్తుంది. రాజభవంతి దగ్గర ఆవు నుంచి కొద్దిగా అయినా పాలు లభించటం లేదని రాణి ఆవు కాపరుడికి పాలు లేకపోవటానికి కారణం తెలుసుకుని రమ్మని పంపిస్తుంది. అప్పుడు ఆవు కాపరుడు ఆవును రహస్యంగా అనుసరించి చీమల పొట్టపై తన పొదుగు నుండి పాలను ఖాళీ చేస్తున్న ఆవుని కనుగొంటాడు. ఆవు యొక్క ప్రవర్తనతో ఆగ్రహానికి గురి అయిన కాపరుడు తన గొడ్డలని ఆవు మీదకు విసిరేస్తాడు. శేరాబడు ఎప్పుడైతే గొడ్డలని విసురుతాడో వెంటనే విష్ణువు చీమల పుట్ట మీద నుంచి పైకి వచ్చి ఆవుకి అడ్డంగా నిలబడతాడు. శేరాబరుడు విసిరిన గొడ్డలి దెబ్బతో విష్ణువుకి రక్తస్రావం అవుతుంది. వెంటనే శరాభుడు అక్కడికక్కడే చనిపోతాడు. చోళరాజు అక్కడికి వచ్చి మహావిష్ణువుని క్షమాభిక్ష వేసుకుంటాడు. కానీ మహావిష్ణువు పిశాచిగా మారమని శపిస్తాడు. చోళరాజు యొక్క ప్రార్థనను మన్నించి తనకు పద్మావతితో కళ్యాణం జరిగిన తర్వాత శాప విమోచనం కలుగుతుంది అని ఒక వరాన్ని ఇస్తాడు. వెంకటాద్రి చేరుకున్న శ్రీనివాసుడు వెంకటాద్రి కొండపైన తనకు కొద్దిగా నివాస స్థలము ఇమ్మని వరహాస్వామిని అడుగుతాడు. వరహాస్వామి దానికి ఒప్పుకుంటాడు. కానీ తనకు అద్దె చెల్లించమని చెప్తాడు. శ్రీనివాసుడు తన దగ్గర కొద్దిగా కూడా ధనం లేదని చెప్పి భవిష్యత్తులో తనను దర్శించవచ్చే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించే తనను దర్శిస్తారనే వరాన్ని ఇస్తాడు. వెంకటాద్రిలో వకుళాదేవి కొద్ది రోజులుగా వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడికి పాలిచ్చి పెంచిన యశోదాదేవి. ఆ యుగంలో శ్రీకృష్ణుడు పెళ్లి కాకముందే యశోదాదేవిని వ్రేపల్లెను విడిచి మధురా నగరానికి వెళ్ళిపోతాడు. తిరిగి గోకులానికి రాడు. శ్రీకృష్ణుడికి తన చేతులతో పెళ్లి చేయాలన్న యశోదాదేవి కోరిక నెరవేరదు. యశోదాదేవి బాధ గ్రహించిన శ్రీకృష్ణుడు వచ్చే జన్మలో నీ కోరిక తీరుతుందని యశోదాదేవికి వరమిస్తాడు. అందువల్లనే యశోదాదేవి వకులాదేవిగా జన్మిస్తుంది. ఈ విషయాలన్నీ తెలిసిన వరాహస్వామి ఇక నుంచి శ్రీనివాసుని ఆలనా పాలనా చూడమని చెప్తాడు. అప్పటి నుంచి వకుళాదేవి శ్రీనివాసుని తల్లిలా చూసుకుంటూ ఉంటుంది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత పిశాచ రూపం పొందిన చోళరాజు శాప విమోచనం పొంది ఆకాశరాజుగా జన్మిస్తాడు. ఆకాశరాజుకి సంతానం లేకపోవడంతో యజ్ఞం చేయాలి అని నిర్ణయించుకుంటాడు. నాగలితో దున్నుతున్న సమయంలో ఒక తామర పువ్వులో ఒక బాలిక కనిపిస్తుంది. ఆకాశవాణి ఆ బాలికను కూతురుగా పెంచుకోమని చెప్తుంది. ఆకాశరాజు ఆ పాపను తెచ్చుకొని పద్మావతి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. పద్మావతి పెరిగి పెద్దదవుతుంది. ఒకసారి పద్మావతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా అదే సమయంలో శ్రీనివాసుడు మదపుటేనుగుని తరుముకుంటూ ఆ ఉద్యానవనంలో ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకొని ఒకరి వివరాలు ఇంకొకరు తెలుసుకుంటారు. పద్మావతిని చూసి వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి ఈ విషయం వకుళాదేవికి చెప్తాడు. వకుళామాత ఆకాశరాజును కలిసి అన్ని వివరాలు తెలియజేసి పద్మావతి శ్రీనివాసుల వివాహాన్ని నిర్ణయిస్తుంది. పద్మావతితో తనకు జరుగుతున్న వివాహానికి శ్రీనివాసుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లను, దిక్పాలకులను, మహర్షులను కూడా ఆహ్వానిస్తాడు. కొల్హాపూరులో ఉన్న లక్ష్మీదేవిని కూడా తన వివాహానికి రమ్మని ఆహ్వానిస్తాడు. అందరినీ పెళ్లికి ఆహ్వానించిన శ్రీనివాసుని దగ్గర ఎలాంటి ధనము లేదు. కావలసిన ధనాన్ని కుబేరుని దగ్గర అప్పు తీసుకొని కలియుగాంతం వరకు వడ్డీ కడతానని, యుగాంతంలో అసలు తీరుస్తా అని చెప్తాడు. అంగరంగ వైభవంగా శ్రీనివాస పద్మావతుల వివాహము జరుగుతుంది. పవిత్రమైన ఈ శనివారం రోజు పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము విన్న చూసిన దానిని చదివిన సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.